ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు. మొన్న విసన్నపేట, నేడు చీమలపాడులో దొంగతనాలకు పాల్పడ్డారు. ఏకంగా 7 షాపులు ధ్వంసం చేసి విలువైన వస్తువులను ఎత్తుకుపోయారు. దీంతో జనం భయాందోళనకు గురవుతున్నారు. ఇంత జరుగుతున్నా పోలీసుల నుంచి స్పందన లేదని ఆరోపిస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే సంక్రాంతి సెలవులకు ఊర్లకు వెళ్లాలంటే భయమేస్తుందని స్థానికులు చెబుతున్నారు.
సో తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం సీమలపాడు గ్రామంలో గత అర్ధరాత్రి దొంగలు ఇక్కడ ఉన్న గత 7 షాపుల్లో దొంగతనం జరిగిందని తెలుస్తుంది. ఈ 7 షాపులకు సంబంధించి మనకి దొంగతనం అయితే జరిగింది. నగదుతో పాటు ఒక ల్యాప్టాప్ కూడా మిస్ అయినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి పోలీసులు తెల్లవారుజామునే వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోయారు. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే క్రైమ్ స్పాట్ వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఫింగర్ ప్రింట్స్ కానీ ఇంకే ఇతరత్ర ఏవైతే జరిగినాయో దాన్ని పరిశీలించి వాటికి సంబంధించిన వివరాలు అయితే స్వీకరిస్తున్నారు. సో ఇక్కడున్న బాధితుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అండి చీమలపాడు రాజు రక్త పరీక్షా కేంద్రం. ఇక్కడ ఉదయం 3 ఆ టైం అప్పుడు దొంగతనం జరిగి షట్టర్ అన్ని పగలగొట్టేసి క్యామ్లు మొత్తం పగలగొట్టారు. ల్యాబ్లో ల్యాప్టాప్ 40,000 క్యాష్ తీసుకెళ్ళిపోయారు. క్యామ్కి సంబంధించిన మొత్తం పగలగొట్టారు. తర్వాత తెల్లవారుజామున 7:30 అప్పుడు ఎస్ఐ గారు వచ్చి కేసు రాసుకొని వెళ్ళారు. డిఎస్పీ గారు ఫోన్ చేసి ఏమేమి పోయినాయో అని ఫొటోస్ పెట్టమన్నారు. అవన్నీ ఫొటోస్ తీసి పంపించాము. సరే ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తా అన్నారు. వచ్చి చెక్ చేసి ఏమైంది అనేది చెప్తా అన్నారు.
ఏ సమయంలో జరుగుతుంది?
2, 3 ఆ టైంలో జరుగుంటాయి అండి.
ఉదయం మీరు ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
ఉదయం 7ంటికి వచ్చామండి. ఫోన్ చేశారు 7ంటప్పుడు.
అప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు పరిస్థితి అయితే కేసు రాసుకొని వెళ్ళారు. ఇంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఇంకెవరన్నా వచ్చి మాకు ఏమైనా చేయగలిగితే చేయాలి.
मोहम्मद मस्ती अशरफ कादरी, షాప్ చీమలపాడు తాయెత్తులు మరియు ఆయుర్వేదం మందులు. रात में यहाँ चोरी हुई। शटर फोड़ के, कुफल फोड़ के चोरी करके गए। तकरीबन 6 शॉपों में चोरियाँ हुई हैं। हमारे शॉप में से पैसे वगैरह लेके चले गए। एक तो मुश्किल से हम लोग एक मतलब धंधा नहीं है और रेंट भी ज़्यादा है, बहुत मुश्किल से मेंटेनेंस करते हैं। उसके बावजूद भी इस तरह चोरी हुई। कोई पुरसानी हाल नहीं, कोई आने वाला नहीं। सुबह एक कांस्टेबल आके खाली नाम लिख के गए हैं, उसके बाद कोई कार्रवाई हुई नहीं।
कितने पैसे हुए?
25,000 चोरी हुए पैसे।
पैसे अभी कोई मटेरियल गया?
मटेरियल कुछ नहीं गया। अभी सीधा देखा भी नहीं मैं, इसलिए कि वो शॉप खोलो नको बोले, इसलिए शॉप अभी ओपन नहीं किया।
कौन?
వెంకట్రావు అండి, సుధాకర్ కాంప్లెక్స్ అండి. 7 షాపులు పగలగొట్టారు. ఆ షాప్లో నాది ఒక షాప్ అండి.
ఎంత పోయినాయి నగదు పోయినాయి అన్న?
నగదు పోయినాయండి. బేకరీ అండి నాది.
ఎన్ని షాపులు పగలగొట్టారు?
7 షాపులు పగలగొట్టారు.
7 షాపులు.
అంటే ఈ లాకులు ఓపెన్ చేయలేదు.
అంటే కాంప్లెక్స్ మొత్తం పగలగొట్టారు కానీ కొన్ని షాపులు వచ్చాయి.
కొత్త కానీ ఓపెన్ అయింది మాత్రం 7 షాపులు అండి.
ఓకే.
కదం షాపులు ఓపెన్ అవ్వలేదు. తాళాలు అయితే పగలగొట్టారు, అది ఓపెన్ అవ్వలేదు.